రాజకీయపార్టీలకు, నేతలకు కార్యకర్తే కర్త కర్మ క్రియ అనే నినాదంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మరో వినూత్న కార్యక్రమం చేపట్టారు. నెల రోజుల్లో వెయ్యి మంది కార్యకర్తలు, నాయకులతో కార్యకర్తతో నేను అనే కార్యక్రమం చేపట్టారు. నెల్లూరు రూరల్ రాజకీయాల్లో సరికొత్త కార్యక్రమం ఇలా పురుడు పోసుకుంది. ఈ కార్యక్రమం ద్వారా కార్యకర్తలు మరియు వారి కుటుంబ సభ్యుల కష్టాలను తెలుసుకోవడం ప్రధాన ఉద్దేశం. సాధారణంగా ఎన్నికల సమయంలో మాత్రమే ఎమ్మెల్యేలు తమ కార్యకర్తలు, నాయకులతో అభిప్రాయ సేకరణ చేస్తూ ఉంటారు. కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం అందుకు భిన్నంగా ఇటీవల ఇలాంటి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ఎలాంటి ఎన్నికలు లేని సమయంలో తన నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులతో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. గడిచిన మూడు రోజులుగా రోజుకి దాదాపు నలభై మంది కార్యకర్తలు, నాయకులతో వన్ టు వన్గా మాట్లాడుతున్నారు. ఒక్కో కార్యకర్తతో పది నుంచి పదిహేను నిమిషాల పాటు వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉండడం విశేషం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం పనితీరుపై, ఎమ్మెల్యేగా తన పనితీరుపై లేదా ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి పనితీరుపై లేదా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇతర నాయకుల పనితీరుపై ఏవైనా ఫిర్యాదులుంటే నేరుగా తనతో చెప్పమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరుతున్నారు. అంతేకాదు, స్థానిక సమస్యల పరిష్కారంలో అధికారుల తీరు తెన్నులపై కూడా వివరంగా ఆరా తీస్తున్నారు. ఈ వన్ టు వన్ సమావేశాల్లో కేవలం రాజకీయ సమస్యలే కాక ప్రతి కార్యకర్త కుటుంబ ఆర్థిక స్థితి, జీవనోపాధి, వారి పిల్లల చదువుల గురించి కూడా ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. అవసరమైన చోట తగిన సహాయం కూడా చేస్తున్నట్లు చెప్తున్నారు. ముప్పై రోజుల పాటు కొనసాగనున్న ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి మంది కార్యకర్తలతో మాట్లాడాలి అన్నది ఎమ్మెల్యే గారి ప్రణాళిక. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలుండడంతో ఒక వారం విరామం తీసుకొని తిరిగి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారన్న ఎమ్మెల్యే కార్యాలయం నుంచి సమాచారం ఉంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేపట్టిన ఈ personal talk with one to one కార్యక్రమం కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోందని నెల్లూరు రూరల్ ప్రజానీకంలో హాట్ టాపిక్గా మారింది.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.